తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని శ్రీ విద్యాగణపతి ఆలయ ప్రాంగణంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో విజయదశమిని పురస్కరించుకుని శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున విద్యా గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అలంకరించారు. ఆలయం విద్యుత్ దీపాలంకరణతో శోభయామానంగా వెలిగిపోతుంది. ఉదయం అమ్మవారికి వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేపట్టి ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం తన్నమాల వెంకట కృష్ణారెడ్డి గీతమ్మ దంపతులతో పాటు వారి కుమారుడు తన్నమాల హర్షవంత్ రెడ్డి ఉభయదాతలుగా కలిసి కలిస ప్రతిష్ట కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఉభయదాతగా కలశాన్ని తలపై పెట్టుకుని హర్షవంత్ రెడ్డి మంగళ వాయిద్యాలు, బాణసంచా వేడుకలు, వేద పండితుల వేద మంత్రాల మధ్య ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కలశాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం అమ్మవారికి శ్రీ మహాలక్ష్మి దేవి అలంకరణ చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమైన ఈ శరన్నవరాత్రి వేడుకలు అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగుతాయని, ప్రతిరోజు వివిధ అలంకరణలో కనిపించనున్న అమ్మవారిని భక్తులు దర్శించుకోవాలని కోరారు. అలాగే ఇరవై ఆరవ తేదీ సాయంత్రం జరగనున్న సామూహిక కుంకుమ పూజకు భక్తులు హాజరు కావాలని కోరారు. శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ దర్శనమిచ్చిన అమ్మవారిని భక్తులు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అది కావాలి, లేకపోతే ఇంకొక తమలపాకు తీసుకో. ఆయా కొద్దిసేపు ఆగండి. స్వస్తి అమృతం వై ప్రాణమృతమాప ప్రాణానే ప్రాణముపహ్వయతే. వరదో భవ సుముఖో భవ సుప్రసన్న భవ. అందరూ కూడా కొద్దిగా అక్షతలు వినాయకుడు మీద. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. గణపతి గణనాథ యావత్ భోజాపదానకం గణానాం త్వా గణపతిం భవామహే నన్నో దవస్యేద సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. కొద్దిగా రెండు అక్షంతలు తీసుకొని మళ్ళీ వేస్తున్నాం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, స్నానాన్ని స్నపయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం అభివస్త్రాసోసనాన్యాపదేం సుజాభ్యో వస్త్రైఘ్నం సమర్పయామి, వస్త్రైఘ్నార్థం అక్షరాన్ని సమర్పయామి. ఆయుష్యవర్ధం ప్రతిముందు సుఖం యజ్ఞోపవీతం బలమస్తు దేహ మహాగణాధిపత్యేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షరాన్ని కర్ణభోజ్యార్థం సర్వసిద్ధిప్రపూజాం సమర్పయామి.
భక్తులకు విజ్ఞప్తి, ఆలయ ఉత్సవం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆలయ ఉత్సవందరూ కూడా ఈ ఆలయ ఉత్సవంలో పాల్గొనదలిచి వారు నూట పదహారు రూపాయలు ఆలయ కమిటీకి చెల్లించి ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ శుక్రవారం రోజు అనగా ఇరవై ఆరో తేదీ అమ్మవారికి సామూహికంగా కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా ఆ రోజు కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఆ రోజు మహాలక్ష్మి అమ్మవారి అలంకారము గాజులతో అలంకారం చేస్తున్నారు కాబట్టి ఎవరైనా వాళ్ళకు తోచిన విధంగా గాజులు కానీ ధనపూర్వకంగా కానీ ఇస్తే అలంకారానికి ఉపయోగపడతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఒకసారి మన్నించగలరు. దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. విద్యాగణపతి ఆలయంలో వేంచేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో దసరా నవరాత్రుల సందర్భంగా ఈ రోజు నుంచి అనగా ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదకొండు రోజులు కూడా దసరా నవరాత్రులు విశేషంగా జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. సత్యం దర్శన పరిణించామి అమృతవస్తు అమృతవస్తు మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నారికేళ సకలావరౌషానిత్యం ఇక్కడే వెలిగించి చూపిస్తాం. మీరు షోడశైతాని నామాని పడేశయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిగమే తదా సంగ్రామే తాని ధర్మాణి కర్మాణ్యాసన్ తేహనాకం మహిమానస్య సంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. క్షేమాయ పునరాగమనాయ చ. సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి సువర్ణరత్న సింహాసనం సమర్పయామి శుద్ధోత్కర్తానాం సమర్పయామి.
వాళ్ళు తెలిసి ముందు దెబ్బ.
లక్ష్మీ కవితానాం శంభో శంకర శంభో శంకర యజమాని కుటుంబస్య శ్రీ మహాలక్ష్మీ దేవతానుగ్రహం. ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మావత్యై నమః, ఓం పద్మనాభవల్లినే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసన్నాముఖే నమః, ఓం ప్రభాయ నమః. మహాకాళీ మాతృ దేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో కర్పూర ఆనంద నీరాజన దేవతాభ్యో నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. అనంతరం పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. అయ్యా, రేపటి ఉభయదాతలు వేమిరెడ్డి రవిశేఖర్ రెడ్డి గారు, మమతమ్మ దంపతులు. రేపు బాలా త్రిపుర సుందరి అలంకారం జరుగుతున్నది. రేపు ఉదయం ఆరు గంటలకి విశేష ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం అలంకారం జరుగుతుంది. రేపు సాయంత్రం కూడా ఇదే సమయం అంటే ఆరింటికి ఇలా అమ్మవారి పూజా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా పై కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారి అలంకార సందర్భంగా గాజుల అలంకారం జరుగుతుంది. గాజులతో ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి సామూహికంగా కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. శ్రీయంద్ర దేవతాభ్యో నమః. నక్షత్ర ఆరతీం దర్శయామి. నమస్కరోమి నమః పార్వతీ హర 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 మహాదేవ్. అయ్యా మంగళహారతి మేడం, అయ్యా మంగళహారతి మేడం, అయ్యా భజంత్రీలు. కుంభహారతి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. శ్రీయంత్ర దేవతాభ్యో నమః. రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్.
ఇప్పుడు కాదు.
ఓం జాతవేదసే సర్వాంశో నవరాతి ప్రదుర్గాన్ని విస్మార్చాం సమర్పయామి. ఆత్మపరిష నమస్కారాన్ దర్శయామి. ఓం యాని కాని చ పాపాని యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని దాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల. మహాసరస్వతీ దేవతాభ్యో నమః.
పోనీ పోనీ అట్టుకోండి.
పూజ చేసిన వాళ్ళు కూర్చోండి. పూజ చేసిన వాళ్ళు కూర్చోండి.
ప్రసాదాలు
లోపల లోపల పెడతాం. మహాసరస్వతి మహాలక్ష్మి దేవతాభ్యో నమః. క్షేమాయ పునరాగమన. అవన్నీ తీసుకొచ్చి ఆ జాకెట్, కొబ్బరికాయ. యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః శ్రీ మహాకాళీ మహా శ్రీ మహా సరస్వతి దేవతా క్షేమాయ పునరాగమనాయ చ. ఏమ్మా పూలా ఇక్కడ వేసి నమస్కారం చేయి. అవి తీసుకొచ్చి పెట్టేసేయండి ఇక్కడ జాకెట్తో సహా ఇక్కడ.